అక్కడ ఆర్థిక దోపిడీ, నాలుగు వందల ఎకరాల తాకట్టు వేలంపై స్టే విధించాలి, చట్టాల ఉల్లంఘన అక్రమాలపై విచారించాలి, మార్గదర్శకాలను కాదని పర్యావరణం విధ్వంసం, మినహాయింపుల మాటున అనేక చెట్ల నరికివేత, వ్యతిరేకతను అడ్డుకునేందుకే పోలీస్ ఆపరేషన్, వర్సిటీ భూముల్లో అరుదైన జీవవైద్యం వైవిధ్యం, శిలలు, ఆ రికార్డుల ప్రకారం నాలుగు వందల ఎకరాలు ఎస్సీయువే, టీజీఐఐసికి ఇంకా యాజమాన్య హక్కు రాలేదు, పీ పీసీబీ సిఎఫ్ఈ అనుమతులు రద్దు చేయాలి, కాలు భూములను సున్నిత జోన్గా గుర్తించాలి. సర్వోన్నత న్యాయస్థానానికి సమర్పించిన అరవై తొమ్మిది పేజీల నివేదికలో కేంద్ర సాధికార కమిటీ నాలుగు వారాల్లో తుది నివేదిక ఇస్తామని వెల్లడి. అయితే ఈ ఈ ఈ నాలుగు వందల ఎకరాల భూములకు సంబంధించిన హక్కులు ఏవైతే ఉన్నాయో అవి ఇంకా ఈ టీజీఐఐసికి ఈ యాజమాన్యానికి దక్కలేదట. ఇవి ఇవి ఇంకా వర్సిటీ భూముల కిందే ఉన్నాయట, ఈ అడవి భూముల కిందనే ఉన్నాయట. కాబట్టి ఈ టీబీ టీజీ టీజీఐసిసికి ఇంకా యాజమాన్య హక్కు రాలేదు. దీనికి సంబంధించి అరవై తొమ్మిది పేజీల రిపోర్ట్ని ఇప్పటికే తయారు చేసిండ్రు. ఇక తదుపరి విచారణ నాలుగు వారాల్లో ఉన్నది. ఆ నాలుగు వారాల్లో సుప్రీంకోర్టుకి ఈ కేంద్ర సాధికార కమిటీ ఈ అరవై తొమ్మిది పేజీలతో కూడిన పూర్తి సమాచారాన్ని అందించడానికి సిద్ధంగా అయింది. అంటే ఇప్పటిదాకా టీజీఐఐసికి ఎలాంటి హక్కులు కూడా ఆ నాలుగు వందల ఎకరాల భూమి మీద లేవు, ఇది స్పష్టం. ఇక దీనికి సంబంధించి ఇక జీవవైద్యం, అరువ అరుదైన జీవవైద్యం అంటే ప్రపంచంలో కొన్ని లేని జాతుల పక్షులు కూడా అక్కడ ఉన్నాయని అర్థం. ప్రపంచ వ్యవసాయ సంబంధించి పరిశోధన సంస్థ మన హైదరాబాద్లో ఉన్నది. అన్ని రకాల పంటల మీద రీసెర్చ్ చేసే ఆ కేంద్రం ఇక్కడ ఉన్నది. మనకు అన్ని రకాలైన సకల సౌకర్యాలు ఇక్కడ ఉన్నాయి. కాకపోతే దాన్ని వాడుకోవడంలో ప్రభుత్వాలు విఫలమవుతున్నాయి. ఇప్పుడు అంత అందమైన అడవి అక్కడ, అది టూ మచ్ ఒక కాస్ట్లీ ఏరియా అది. పైగా అది అక్కడ పెద్దగా అడవులు కూడా లేవు. కంచగచ్చిబౌలి సైడు ఉన్న అడవిని కథం చేద్దామని చూస్తాను. కాబట్టి ఇప్పుడు సుప్రీంకోర్టు దాన్ని సుమోటోగా స్వీకరించింది. మరిగా నాలుగు వారాల తర్వాత ఈ అరవై తొమ్మిది పేజీల ఆ రిపోర్ట్ని సుప్రీంకోర్టు ఒకసారి చదివిన తర్వాత మరి ఈ భూమి నాలుగు వందల ఎకరాల భూమి ఎవరికి చెందుతుంది, ప్రైవేట్ వ్యక్తులకు చెందుతుందా, ప్రభుత్వానికి చెందుతుందా, ఎస్యూకి చెందుతుందా అనేది ఒక జడ్జిమెంట్ అయితే ఇచ్చే అవకాశం ఉన్నది. ఆ లోపు సుప్రీంకోర్టు కలగజేసుకొని ఈ revanth reddy గారి సర్కారు చేస్తున్న ఈ దుశ్చర్యనైతే మొత్తానికి పులి స్టాప్ పెట్టి సాయం చేసిందనే చెప్పాలి.